కేపీ శరత్చంద్ర దగ్గరికి వచ్చి మిమ్మల్ని భూమి మోసం చేస్తుందని మీకు ఎవరు చెప్పారు అని కేపీ అంటూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర నా అపూర్వ చెప్పింది అని అనడంతో, ఇదేనండి మీతో ప్రాబ్లం, అపూర్వ గారు చెప్తే ఎందుకు నమ్మాలి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆ మహాతల్లి శోభాచంద్ర చచ్చిపోతూ తన కూతుర్ని బ్రతికించుకుంది. ఆ కూతురు పెరిగి పెద్దదై మీ చుట్టూ తిరుగుతున్నా మీరు తెలుసుకోకుండా చేసింది ఎవరో తెలుసా? అపూర్వ గారు. తన చేతిలో మీరు ఒక కీలుబొమ్మగా మారారు. ఇప్పటికైనా మీ కళ్ళు తెరవండి అని కేపీ అనడంతో కోపంతో రగిలిపోతున్న శరత్చంద్ర కేపీని చెంప పగలగొడతాడు. పో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కళ్ళ ముందు కనపడకు శరత్చంద్ర తిడుతూ కేపీని పంపించేస్తాడు. చాలా బాధతో కేపీ బయటికి వెళ్తూ ఉంటాడు. ఆ తర్వాత భూమి ఫోన్ చెక్ చేసుకుంటుంది. నాన్న ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, ఎందుకు చేసుంటాడు అని అనుకుంటూ శరత్చంద్రకి ఫోన్ చేసి నాన్న ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. అర్జెంటుగా ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని శరత్చంద్ర చెప్పడంతో అలాగే నాన్న అని భూమి టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. అపూర్వ శరత్చంద్ర భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.